గతంలో మా బావగారు ఉండేవాళ్ళు మా ఫ్యామిలీలో ఒక టెన్ ఇయర్స్ పెళ్ళి అయ్యి ముగ్గురు పిల్లలు ఉన్నారు టెన్ ఇయర్స్లో నాలుగే సార్లు రైస్ కార్డ్ కోసం ట్రై చేశారు బట్ వయసు సిపి గవర్నమెంట్ వచ్చిన తర్వాత టెన్ డేస్ రైస్ కార్డ్ అన్న అన్నమాట తర్వాత అప్లై చేసి పది రోజులకే వాలంటీర్ ఇంటికి తీసుకొచ్చి రైస్ కార్డ్ ఇచ్చింది టెన్ డేస్కి నేను లబ్ధి థ్యాంక్ యూ సీఎన్ సార్ నేను సెచివాలయ జాబ్స్ చేయకముందు ప్రైవేట్ స్కూల్లో నాలుగు వేలకి టీచర్గా వర్క్ చేసేదాన్ని నేను పోస్ట్ గ్రాడ్యుయేట్ ప్లస్ బీఈడి చదివి ఉన్నాను కరోనా టైంలో లేకపోయి నేను చాలా చాలా ఇబ్బంది పడేవాను ఈ ఉద్యోగాలు కల్పించడం వల్ల సీఎం గారు మా ఫ్యామిలీ చాలా బెనిఫిట్ అయింది సొసైటీలో మా కుటుంబ సభ్యుల్లో కూడా నాకు ఒక గౌరవం గుర్తింపు లభించింది మా వారు నన్ను డిగ్రీ గాంచి మా వారు చదివించారు మా ఇంగ్లీష్ నన్ను చదివించారు అతని పని కష్టానికి ప్రతిఫలం ఖచ్చితంగా సీఎం జగన్మోహన్ రెడ్డి ద్వారానే మా ఫ్యామిలీ చేయబడి సచివాలయం తర్వాత హెల్త్ సెంటరు పాలకేంద్రం మొత్తం కోటి యాభై లక్షలకి బిల్డింగ్లు కట్టాం కోటి యాభై లక్షలకి సీసీ రోడ్డు నిర్మించాం తర్వాత యాభై లక్షలకి నాలుగు బిడ్డు కింద పిల్లలు ముస్లిమ్స్కి ముస్లింస్కి శ్మశాలి వాడు నిర్మించాం ఐదు లక్షలకి అభివృద్ధి మొక్కలను వచ్చేసి మూడు కోట్ల దాకా మనం గ్రామంలో అభివృద్ధి చేశాం సంక్షేమ పథకాలు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది పార్టీలకు అతీతంగా కులాలకు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మన సీఎం గారు బాగా చేశారు అందుకనే మేము పబ్లిక్లో పోయి జగన్ అన్న కోట్లేమని చెప్పి మేము అడుగుతున్నాం కోట్లు రావులు అభివృద్ధి చేసాం కాబట్టి మళ్ళీ మా పిల్లలు రామకృష్ణారెడ్డి గారు మా ఎమ్మెల్యే గారికి ఓట్లు వేయాలని ఖచ్చితంగా అడుగుతున్నాం మేము మళ్ళీ ఖచ్చితంగా ఖచ్చితంగా గెలిపిస్తామని మా గ్రామ ప్రజలు అంటున్నారు ఇక్కడ వచ్చినాక రోడ్లు పోపించిండు ఊళ్ళో రోడ్లు రోడ్డు రోడ్లు పో బాగానే చేస్తుంది ఏ పని కాదు అది మరి రైతు పర్వత అన్ని పార్టీలకి మా ఆ ప్రజా మొత్తానవాలి మాది కూడా గ్రాము నాకు అమ్మ ఊరికి పడ్డది ఫ్లాట్ వస్తుంది పడది రోడ్ బాగా రోడ్ పాల రోడ్డు బాగానే వచ్చింది కశ్మీర్ రోడ్డు దమ్మాన పోసారు బాగానే జరిగింది సార్ మళ్ళీ మా ఊరితో జరిగింది

ప్రాంతాలకి సంఘం లేకుండా ప్రతి ఒక్కరికి లబ్ధి అందరూ నా ప్రజలు అందరూ ప్రతి ఒక్కరు ఉండాలి ప్రతి ఒక్కరికి లబ్ధి పొందాలా అని జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు ఎమ్మెల్యే గారికి ఇచ్చాడు ఆ ఎమ్మెల్యే గారు మమ్మల్ని పిలిచి మొత్తానికి పార్టీ పని చేయడానికి ప్రతి ఒక్క ప్రజలకి లబ్ధి కూర్చోాల అనేది అందరికీ చెప్పారు ప్రతి ఒక్కళ్ళని మేము లబ్ధి ఉన్న అర్హతలు వాలంటీర్ మొత్తానికి చెప్పాము ఒక మీటింగ్ లాగా ప్రతి ఒక్కరికి మనకు టీడీపీ అయినా కానీ సరే మనకి అర్హులు ఉంటే మన పథకం సందాలా జగన్మోహన్ రెడ్డి గారు అందరికి ఇంటింటికి చేరాలని ఆ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు ఆ జన్మభూమి కమిటీ పెట్టి మన పార్టీ వాళ్ళు అయితేనే చేయండి లేకపోతే లేదు అని ఆ ఎమ్ఆర్ఆర్ చుట్టూ ఎంపీటీ చుట్టూ పార్టీకి తిరిగాడు మన పార్టీ అయితేనే చేయండి లేకపోతే లేదండి తిరిగి తిరిగి పథకం ప్రజలు అల్లాడిపోయినా ఇప్పుడు మనము ఉండే గ్రామంలో ఒక గ్రామ పంచాయతీ ఆఫీసు కార్య ఆఫీసు ఉండేది అసలు మనకి కుర్చీలు కూడా ఉండే కావు ఒక రైతు భరోసా ఒక సచివాలయం ఒక క్లినిక్ ఒక డైరీ వాళ్ళ డైరీ మొత్తం పెట్టి గ్రామ స్వరాజ్యం తెచ్చిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు గ్రామంలో ప్రతి ఒక్కరికి ఆఫీసర్లు అందులో వాలంటీర్లు పెట్టిండు సచివాలయం స్టాఫ్ పెట్టిండు జనాలు ఇబ్బంది పడకుండా ఉదయం ఆరు గంటలకే గుడ్ మార్నింగ్ చెప్పి ఫిన్షన్లు ప్రతి ఒక్కరికి ఇంటింటికి పోయి ఎవరైతే ఉండరో వాళ్ళ ఇంటికి పోయి ఫిన్షన్లు పంచుతున్నారు అంతా వాళ్ళకి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ చేయాలని మంచి మంచి పాలన అందిస్తుండ్రు అందరికీ లబ్ధి పొందాలని ఉంటుందో ముఖ్యంగా వడ్డీలను గుర్తించిన వ్యక్తి మన వైయస్ జగన్మోహన్ మనకి జగన్మోహన్ రెడ్డి గారికి అందరి మద్దతు ప్రజల మద్దతు అవతల టీడీపీ వాళ్ళైనా సరే మనం లబ్ధి పొందాలా అని చూసే వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు అందుకని ఈ మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు అందరూ పాలన బాగుంది ఈ దెబ్బ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తారు ఎమ్మెల్యే గారిని రామకృష్ణారెడ్డిని గెలిపిస్తారు పిలిచినండి మా ఎనిప ఐదు సంవత్సరాలలో ఉండేది వచ్చినాక రోడ్లు వేసేయండి మా పొర బాగానే చూసారు అప్పుడు బాగా రోడ్లు వేసారు మా కర్మీ ఇచ్చిండు వేసిన చూసినాక ఎన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మా కర్మీ చేశాడు కాబట్టి మేము ఓటేసి గెలిపించుకుంటాము ఇటు వచ్చేవాళ్ళు కాదు రోడ్డు అని అడిగితేనేవాళ్ళు మా బాధలు చూసి మా పోటేషన్ మా సమ్మం కూడా వేస్తాను అన్న ఆయనకేస్తాను మా పేరు నాగమణి మరి మిట్టుగూడపడాము మేము చిన్న విలేజ్ ఇది ఇక్కడ ఒకప్పుడు పరిస్థితి మోకాట్లో అయితే బురద ఉండేది ఎంతో దరిద్రంగా ఉన్నాయి రోడ్లు జగనాన్న వచ్చిన తర్వాత మాకు రోడ్లు వచ్చింది వాటర్ ప్రాబ్లం లేకుండా ఎస్సీ కాలనీలో కేవలం ఎస్సీ కాలనీలోనే మూడు బోరింగ్లు ఉన్నాయి రెండు బోరింగ్లు సపరేట్గా నాలుగు బజార్లకు రెండు బోరింగ్లు ఉన్నాయి మా పిల్లలు నైన్త్ క్లాస్ నుంచి అమ్మఒడి మా పిల్లడు చిన్న పెద్దబ్బాయి నైన్త్ క్లాస్కి వచ్చిన తర్వాత అమ్మఒడి పథకం వచ్చింది జగనాన్న గెలిచిన తర్వాత అమ్మఒడి వస్తుంది మళ్ళీ ఇప్పుడు డిగ్రీలోకి వెళ్ళాడు విద్యాదీవెన వస్తుంది మా చిన్న అబ్బాయి సెకండ్ ఇయర్ చదువుకుంటున్నాడు ఆ అబ్బాయికి అమ్మఒడి పోయిన సంవత్సరం కూడా పడింది మళ్ళీ ఆ అబ్బాయి చదువుకొని ఇంజనీరింగ్ చదవాలని మా కోరిక జగన్ అన్న పేద పిల్లలను చదివిస్తాడని మా ఆశ ఇంత చదువులు చదువుకోవాలంటే జగనాన్నే ముఖ్యమైన కారణం అనుకుంటున్నాం కొన్ని పథకాలు పెట్టారు కానీ అప్పట్లో అయితే మాకు అందుబాటులోకి వచ్చే కాదేమో ఇప్పుడైతే సొంతంగా తల్లుల అకౌంట్లలో కానీ పిల్లల అకౌంట్లలో కానీ పడుతున్నాయి నేరుగా పడిపోతున్నాయి మేము వెళ్ళి యాజమాన్యాన్ని అడగడానికి కూడా మాకు హక్కు ఉంది మా పిల్లలకి ఎందుకు చదువు చెప్పట్లేదు అండి మేము డబ్బులు ఇస్తున్నాం కదా అని అడగడానికి మాకు హక్కు ఉంది అప్పుడైతే గవర్నమెంట్ వేస్తున్నారంటే ఏస్తున్నారో ఏట్లేదో మాకైతే తెలియదు మేము అడగడానికి మాకు హక్కు లేదు ఇప్పుడు అడుగుతున్నాము సార్లు కూడా మేము వెళ్ళంగానే కొంచెం మర్యాద ఇస్తున్నారు మా పిల్లల్ని మీ పిల్లల్ని ఒక ప్రయోజకులను చేస్తామని వాళ్ళు మాట ఇస్తున్నారు ఈ మాట పైన జగనాన్ని ఇచ్చాడు కాబట్టి వాళ్ళు ఇస్తున్నారు ఇప్పుడు ఆ జగనాన్న మాట నెరవేర్చుకోవడానికి మళ్ళీ జగనాన్న రావాలి మా పిల్లలు చదువుకోవాలి మంచి ఉద్యోగం రావాలంటే మాకు జగనన్న కావాలి పిన్నెలు రామకృష్ణారెడ్డి గారు ఇంటింటికి వచ్చి అడిగి వెళ్ళినప్పుడు ఓసారి వచ్చినప్పుడు చూసినప్పుడు రోడ్లంతా అధ్వానంగా ఉన్నాయి ఇప్పుడైతే రోడ్లు పడి ఈసారి మళ్ళీ ఆయన గెలవాలి మాకు ఇంటింటికి బోరింగ్లు రావాలి మా కాలనీలో పింఛన్ అనేది వాలంటీర్లు వ్యవస్థ పెట్టిన తర్వాత మంచంలో నుంచి లేవలేని ముసలు వాళ్ళకి కూడా ఇంటికి వచ్చి చక్కగా ఫస్ట్ డబ్బులు ఇచ్చి వెళ్తున్నారు వాళ్ళు ఒక్కోసారి నడవలేక ఒక నెల డబ్బులు పోగొట్టుకున్న రోజులు కూడా ఉన్నాయి వచ్చే నెలలో వెళ్ళి వెళ్తే అడిగితే కదా మళ్ళీ రెండు రోజులు మూడు రోజులు అక్కడ కానీ ఇక్కడ కానీ తిరిగేసి చేతగాక మెదలుకుండా ఉన్నారు ఇప్పుడు రేపు అనుకునేది లేకుండా ఈరోజు ఫస్ట్ తారీఖు కంటే ఈరోజు గవర్నమెంట్ వాళ్ళకి జీతాలు పడ్డట్టు చక్కగా వర్ధాత్మ్యంలో ఉన్న వాళ్ళకి విత్తంతువులకి డబ్బులు వస్తున్నాయని వాళ్ళంతా సంతోషపడతాను అలాంటి ప్రభుత్వం మళ్ళీ కావాలని మేము కోరుకుంటున్నాం ఈ ఎస్సీ కాలనీలో మొత్తం వచ్చేసి డెబ్బై అరవై ఇల్లు ఉన్నాయి ఏదో అనర్హులు అయ్యి ఒకటి రెండు కుటుంబాలకు పథకాలు రాలేదేమన్నా ప్రతి కుటుంబంలో పథకం అమలైతూనే ఉన్నది ఏదో ఒక రకంగా అమ్మఒడియో ఆసరానో వృద్ధాప్యం పింఛను విత్తంతులు పింఛను ఒంటరి మహిళ ప్రతి వాళ్ళకి ఏదో ఒక పథకం వస్తూనే ఉంది తీసుకుని మర్చిపోయినట్లు కాకుండా జగనన్నని రామకృష్ణారెడ్డి గారిని మళ్ళీ గెలిపించుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా నిజాయితీతో మరలా జగనన్నకి ఓటేసి జగనన్నను మళ్ళీ గెలిపించుకొని మళ్ళీ రామకృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకొని అన్ని ఆయన ఆమె ఇచ్చిన చేస్తున్నాడు కాబట్టి ఇక మీదట కూడా అలాగే నమ్మకం ప్రజలందరూ నడిపిస్తాడని పైన దేవుని దీవిని కావాలని కిందన్న ప్రజలు కూడా ఆయన్ని ఎంతో నమ్ముతున్నారు కాబట్టి పేద ప్రజల హృదయాలలో ఆయన నిలిచిపోయాడు రామకృష్ణారెడ్డి గారు కూడా మళ్ళీ విజయవంతంగా గెలుస్తారని మేము నమ్ముతున్నాము ఆ నమ్మకం మాకుంది ఈసారి మా ఓటు జగనాన్నకి రామకృష్ణారెడ్డి గారికి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం ಮಾಚರ್ಲ ಅಭಿವೃದ್ಧಿ ಕೊನಸಾಗಿದ್ದಾಂ?